తన కృపలో నిరతంబు నన్ను దాచెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. నా యేసుడు నా పాపముల్ తొలగించెను. ఒక మాట చెప్పగలమా? యేసయ్యా, మొదటిగా మీకు భయపడి అపవాది అనబడిన వాడిని మేము ఎదిరించుటకు సర్వాంగ కవచమును మాకివ్వండి. యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయము ఏడో వాక్యములో చెప్పారు, దేవుడవైనా మీకు భయపడాలి, అపవాది అయినటువంటి వాడిని మేము ఎదిరించాలి, ఎదిరించగల కృప మాకు ఇవ్వండి ప్రభువా. దేవా, నోరు తెరిచి నోరు తెరిచి చెబుదాం, యేసయ్యా మాకు నైనా అపవాదిని, అపవాది యొక్క శక్తులను ఎదిరించగల స్థైర్యం మాకు ఇవ్వండి ప్రభువా. యాకోబు పత్రిక నాలుగు ఏడవ వాక్యములో చెప్పినారు, మీకు నిండు మనసుతో స్తోత్రాలు రాజా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి మమ్మల్ని శుద్ధి చేయండి, ఈ రాత్రి మమ్మల్ని పరిశుద్ధపరచండి. మా హృదయములో గర్వం పెట్టుకొని, మా హృదయములో అహంకారం పెట్టుకొని, మా హృదయములో అసూయ పెట్టుకొని, మా హృదయములో కోపం పెట్టుకొని, అయ్యా మా హృదయములో నాయన ఎదుటి వారిని వారవలేని చెడ్డ మనసును పెట్టుకొని ఇంకా మేము ప్రార్థన చేస్తున్నాం, ఇంకా ప్రభు బలలో చేయవేస్తున్నాం. అయ్యా వాటి విషయమై మమ్మల్ని క్షమించమని మేము అడగలేకపోతున్నాం. వాటి విషయమై నాయన మాకు విడుదల ఇవ్వమని మేము ప్రభు పాదాల దగ్గర గోజాడలేకపోతున్నాం. మాకు విడుదల దయచేయండి అయ్యా, మాకు విజయమునివ్వండి ప్రభువా. నోరు తెరు, నోరు తెరు. యేసయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుండి సెప్టెంబరు నెలంతా కాపాడినారు, తొమ్మిది నెలలు ప్రభువా. ఈ పదో నెల ప్రభువా మొట్టమొదటి శనివారం ఈ అక్టోబరు నెలలో ఈ మొదటి శనివారం నాలుగో తేదీ ప్రభువా ఈ శుద్ధీకరణ కూడికలో మా తాటిగొమ్మి సంఘాన్ని మీరు చూస్తున్న దేవుడు ప్రభువా, ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. మీ శక్తితో నింపమని కోరుతున్నాను, మీ మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నా. ఎబినేజరే, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం.
లేయ గారు ఒక ప్రార్థన చేస్తారు, లేయక ఒక ప్రార్థన చేస్తారు చెప్పబడిన వాక్యం కొరకై. అపవాదిని ఎదిరించగల శక్తి దేవుడి రాత్రి మనకి ఇవ్వాలి. అపవాదిని ఎదిరించాలంటే మనలో పాపం ఉండకూడదు. పాపము లేనప్పుడే అపవాదిని ఎదిరించగలం. పాపము లేనప్పుడే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శరీరం అనబడిన ప్రభు బలలో మనం చేయవేయగలుగుతాం.
అయా నీ కృపలో నాయన యేసయ్యా,
రేపటి పునరుద్ధాన దినమున ఎలా మనము బలలో చేయవేస్తాం?
అయా నీ చిత్తములో నీ కృపలో ప్రభు జ్ఞాపకం చేసుకోండి దేవా, నీకు
ఒప్పుకుందాం, మన పాపాలు ఒప్పుకుందాం. అక్క ప్రార్థన చేస్తుంది.
అయా మహాపరిశుద్ధ మహాగణుడా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
యేసయ్యా
అయా నీ పాదాలు చెంతకు వచ్చి ఉన్నాం దేవా, నీకు వందనాలు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయా పాపము కట్లు, పాపము చూపులు, పాపము తలంపులు తొలగించండి దేవా, నీకు వందనాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయా నీ సొంత కడగమని అడుగుచున్నామయ్యా, నీకు వందనాలు ప్రభా.
ఆమేన్. ఇస్సోపుతో కడగండి అయ్యా,
అయా యమము కన్నా తెల్లగా కడగమని అడుగుచున్నామయ్యా, నీకు వందనాలు.
ఇమము కంటే తెల్లగా మమ్మల్ని మార్చయ్యా.
అయా నాయనా మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా, నీకు వందనాలు ప్రభా.
స్తోత్రం. ఈ శుద్ధీకరణ కూడికలో
అయా ఈ శుద్ధీకరణ కోడికలో ప్రభు నాయన మీరు దర్శించమని అడుగుతున్నాం దేవా.
మమ్మల్ని పరిశుద్ధపరచండి.
అయా కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి దేవా నాయన.
ఇకనైనా మా పాపాలు ఒప్పుకోవాలి.
అయా ఒప్పుకొని విడిచిపెట్టే వరకు సహాయం దయచేయండి దేవా నాయనా, నీకు వందనాలయ్యా.
మా హృదయ గర్వముని విడిచిపెట్టునట్లు సహాయం చేయండి.
అయా నీ కృపలో గర్వం అహంకారం నాయన యేసయ్యా పని చేయక అయా నీ చిత్తములో నీ కృపలో దర్శించండి దేవా, నీకు వందనాలయ్యా.
మీరు మాట్లాడిన వాక్యమును బట్టి స్తోత్రాలయ్యా.
జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అపవాదిని ఎదిరించగల పరిశుద్ధ జీవితం మాకివ్వండి
అయా అపవాదిని ఎదిరించే మనసును దయచేయండి దేవా. అయా అపవాదిని మేము ఎదిరించే కృపను దయచేయండి నీకు వందనాలు ప్రభా.
అయ్యా.
అలాంటి శక్తిని మీరు దయచేయమని అడుగుచున్నాం దేవా. అలాంటి కృపను మేము పొందుకోవాలని ఆశపడుతున్నాం ప్రభా.
ఆమేన్. అవునయ్యా,
అయా ఇదిగో నాయన ఎదురాడే స్వభావాలు తొలగించండి దేవా, నీకు వందనాలు ప్రభా.
ఆమేన్.
అయా అలాంటి మనస్తత్వాన్ని తీసివేయండి అయ్యా, నీకు వందనాలు ప్రభా.
యేసు నామములో
నాయన లయపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. అయా ప్రతి ఒక్కళ్ళలో నేను ఆత్మని నింపుకునే వరకు కృప దయచేయండి, నీకు వందనాలు ప్రభా.
దయచేయండి దేవా.
ఆత్మతో సత్యముతో ప్రభా నాయన నిన్ను స్తుతించాలి, నిన్ను ఆరాధించాలి అయ్యా, నీకు వందనాలు ప్రభా.
హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా నీ కొందనాలు ప్రభా నాయన యేసయ్యా. అయా ఇదిగో చీకటి కట్లు తెచ్చివేయండి ప్రభా.
ఆమేన్,
అయా తాగుబోతులు ప్రభా నాయన మార్చమని అడుగుచున్నాం దేవా, నీ కొందనాలు ప్రభా.
ఆమేన్. మార్చండి.
వాళ్ళ హృదయాలు మార్చండి దేవా, నీ కొందనాలు ప్రభా. అలాంటి తలంపులను ప్రభా ఆలోచనల నుంచి మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ఇదిగో నాయన ఎక్కడ వేసిన గొంగళి అక్కడ వలె కాక ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టండి దేవా, నీ కొందనాలయ్యా.
హల్లెలూయా. సర్వాధికారి
నీ చిత్తములో నీ కృపలో నాయన కడుక్కునే వరకు సహాయం దయచేయండి. ఇలుపు కలిగిన మనసును దయచేయండి దేవా, నీ కొందనాలు ప్రభా. అయ్యా మెత్తని హృదయాన్ని దయచేయమని అడుగుచున్నాము దేవా.
ప్రభువా,
అయ్యా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి దేవా.
అవునయ్యా.
ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు కడగమని అడుగు.